Telugu sir YouTube channel స్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఎనిమిదో తరగతి తెలుగు పాఠమైనటువంటి ఆంధ్రవైభవం పాఠాన్ని నోట్స్ చెప్పుకుందాం. అవగాహన ప్రతిస్పందనలోని ప్రశ్నలకు జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత గేయం చదివి పట్టికలో సూచించిన విధంగా పదాలు రాయండి అనే వాటికి ఇక్కడ పదాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టికల్లో సరైన పదాలను. తర్వాత పాఠం ఆధారంగా ప్రాస పదాలు రాయండి అనే వాటికి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వాటికి జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. పేరా పేరా కింద ప్రశ్నలకు జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కవితను చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అనేటువంటి వాటికి జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత పాఠం ఆధారంగా కింద ప్రశ్నలకు సమాధానం రాయండి అనే ప్రశ్నలకు ఒకటి రెండు వాక్యాల్లో జవాబులు రాయడానికి ప్రశ్నలకు జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వ్యక్తీకరణ సృజనాత్మక ప్రశ్నలు, చిన్న ప్రశ్నలు, వాటికి జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కింది ప్రశ్నలకు ఎనిమిది వాక్యాల్లో జవాబులు రాయండి అంటే పెద్ద ప్రశ్నల జవాబులు ఇవి. ఆంధ్ర వైభవం గేయం సారాంశాన్ని మీ సొంత మాటలు రాయండి అనే ప్రశ్న జవాబు. తెలుగు తల్లిని కీర్తిస్తూ గేయం రాయడం అనేది. రాష్ట్ర అభివృద్ధి కృషి చేసిన మహనీయులను ప్రశంసిస్తూ వ్యాసం రాయండి అంటే. పదజాలంలో నానార్థాలు, తర్వాత పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, భాషా క్రీడ గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వ్యాకరణాంశాలు అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి గురించి వాటి ఉదాహరణలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. పదాలు విడదీసి వాటి పేర్లు రాయడం, ద్విగు సమాసానికి సంబంధించిన పదాలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. విభక్తులు, ప్రత్యయాల గురించి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకో పాఠం ఇంకొక రోజు తెలియజేస్తాను. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ భాస్కర్.